భక్తి, విశ్వాసాలు, త్యాగానికి ప్రతీకగా జరుపుకునే బక్రీద్ పండుగను సోమవారం ముస్లింలు ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని అశోక్ నగర్, బూడిదగడ్డ బస్తీ, మార్కెట్ ఏరియా వంటి మసీదులలో సామూహిక ప్రార్థనలు చేశారు. చాలామంది ఇళ్లల్లో ప్రార్థనలు చేశారు. మత పెద్దలు ఆయా చోట్ల ప్రార్థనలు చేయించి సందేశం ఇచ్చారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులు ఒకరికి ఒకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అలైబలై చేసుకున్నారు. బక్రీద్ ముస్లిం సమాజం యొక్క పవిత్ర పండుగ. అల్లాను విశ్వసించే వారి భక్తిని గుర్తు చేసే రోజు అని, త్యాగానికి ప్రతీకగా ఈ పండుగను జరుపుకుంటారని మత గురువులు వివరించారు. మసీదుల వద్ద ఏసీపీ రవికుమార్ ఆధ్వర్యంలో ఎలాంటి ఘటనలకు తావు లేకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
يا نبي سلام. نبي سلام، يا رسول سلام عليك.
ఈరోజు మన బెల్లంపల్లి ఈద్గాలో బెల్లంపల్లి ముస్లిం సోదరులమందరం కలిసి బక్రీద్ పండుగను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏంటంటే మక్కీనా మదీనాలో ఉన్నటువంటి ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ యొక్క ఇస్మాయిల్ అలైహిస్సలాం అని ఒక మన దైవ ప్రవక్త ఉన్నాడు కాబట్టి అతని పేరు మీద ఈరోజు కుర్బానీ అనేది ముఖరర్ అయింది. దాని యొక్క పవిత్రను చేసుకోవడానికి ఈరోజు బక్రీద్ పండుగను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క మన యొక్క మనం ఏదైతే పుణ్యము చేసుకోవాలనే ఉద్దేశంతో అందరితోటి కలిసిమెలిసి అందరము బాగా ఉండాలని చెప్పేసి, మన దేశం బాగుండాలని చెప్పేసి ఈ యొక్క బక్రీద్ పండుగను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఎక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకోవడం జరుగుతుంది. అలాగే మన ఈ యొక్క మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దర్శనార్థమై హజ్ యాత్ర కూడా ముస్లింలు అందరూ ముందే రిజర్వేషన్స్ చేసుకొని మక్కాకు వెళ్ళి ఆ యొక్క పవిత్రతను అక్కడ దర్శనం చేసుకొని మా యొక్క జన్మము ధన్యము కావాలని చెప్పేసి ప్రతి ఒక్క ముస్లిం ఒక ఆకాంక్ష, అందరి కోరికలు, అందరికీ కూడా ఈ యొక్క హజ్ యాత్ర కూడా చేరుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాం. కాబట్టి అందరికీ ఆయుష్ ఆరోగ్యాలు, అల్లా యొక్క దీవెనలు, ఆ మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దీవెనలు కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముస్లిం సోదరులకు, సోదరిమణులకు బక్రీద్ శుభాకాంక్షలు.
తెలియజేస్తున్నాము. అలాగే హిందూ సోదరులు సోదరుమణులకు కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మాకు రెండు పండుగలు ఉంటాయి. ఒకటి రంజాన్, ఒకటి బక్రీద్. బక్రీద్ అనేది అయినా రంజాన్ అయినా కూడా ఈద్గాలో చదవడంతో చాలా పుణ్యం అని చెప్పి మా గురువులు చెప్పేవాళ్ళు. అలాగే అందరూ ఈద్గా అప్పుడు అందరూ ఒక ఈద్గా కాడ కలుస్తారని చెప్పి కలిసి పండుగ శుభాకాంక్షలు తెలియపరచుకోవడానికి చాలా మంచిగా ఉంటుందని చెప్పి అనుకున్నాము. నిన్న అనుకోకుండా నిన్న వర్షం పడ్డది. మేము అనుకున్నాం, అయ్యో అందరూ కలవకుండా జరుగుతుంది అని మనసులో అనుకున్నాం. కానీ దేవుని కృప వలన వర్షం పడకుండా ఈరోజు ఈద్గాలో మంచి నమాజ్ అయింది. దేవునికి మేము అందరం తరపున దేవునికి కృతజ్ఞతలుగా ఉంటామని చెప్పి ఎప్పుడు కూడా తెలియజేస్తూ అందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియ.